Tulasidalam -2 by బ్రహ్మర్షి పితామహా శ్రీ సుభాష్ పత్రీజీ గారు. భాగం 101. సబ్కో సన్మతి. హిందువులు వేరే, ముస్లింలు వేరే అన్న భావన గాంధీ మహాత్ముడిని ఎంతగా కలిచివేసిందో పాపం ఏడ్చాడు ఆయన. ఎవరు హిందువు, ఎవరు ముస్లిం, అంతా ఒక్కటే, మానవులు అంతా ఒక్కటే జాతి, ఏ మతము వేరుగా లేదు, ఉన్నదంతా ఒకటే మతం, ఉన్నదంతా ఒకే ఆధ్యాత్మిక మతం, ఉన్నదంతా ఒకే దైవిక కుటుంబం. ఈశ్వరుడు వేరే, అల్లా వేరేనా, అంతా ఒకటే కదా అని పాపం ఆయన వాపోయాడు. మహాత్మా Gandhiji జాతిపిత, అహింస పరమో ధర్మః అన్న ఆయన ఒక మనిషి మరొక మనిషిని చంపటం, నరకటం, రక్తం త్రాగటం, రామచంద్ర ఏం జాతో, మతం పేరిట మారణ హోమమా? హిందువులను చూస్తే ముస్లింలు సహించలేరు, ముస్లింలను చూస్తే హిందువులు సహించలేరు. ఒక మనిషిని సహించలేని ఇంకొక మనిషి అతనొక హిందువా, అతనొక ముస్లిమా, రామచంద్ర అని ఏడుస్తున్నాడు మహాత్మా Gandhiji. అహింసకు అవతారమూర్తి మహాత్మా Gandhiji. హింస చోడో అన్న దానికి మారు పేరు మహాత్మా. అయితే ఈ హింసను వదిలిపెట్టడానికి, మరి హంసను పట్టుకోవడానికి అది మరి రెండవ మెట్టు. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మాస్టర్లు, ధ్యానులు హింసను వదిలిపెట్టేసి హంసను పట్టుకోండి అని ఆ రెండవ మెట్టును సూచిస్తున్నారు. మొట్టమొదటి మెట్టు అంటే అహింస పరమో ధర్మః అన్న దానితో అహింసాయుతంగా భారతదేశం స్వాతంత్రం సంపాదించింది. మహాత్మా Gandhiji గారు విశుద్ధ చక్రానికి ప్రతీక. ఆయన ఏం ప్రార్థించారు అంటే, యావత్ జగత్తుకే సన్మతిని ప్రసాదించండి స్వామి అని. వాస్తవానికి సన్మతి అంటే సత్యంతో కూడుకున్న మతి. సత్యం అంటే ఆత్మ. ఏ మతి అయితే ఆత్మతో కూడుకొని ఉంటుందో అది సన్మతి. అందరూ సర్వసమానులే అన్నదే సన్మతి. నేను ఈ శరీరం కాదు, నేను అన్నది ఆత్మ పదార్థం అని తెలుసుకున్నదే సన్మతి. ఎవరి వాస్తవానికి వారే సృష్టికర్తలు అన్నదే సన్మతి. మనం అనేక జన్మల పరంపరలో, అనేక కర్మల పరంపరలో, అనేక పాఠాల పరంపరలు నేర్చుకుంటున్నాం అన్నదే ఇది తెలుసుకోవడమే సన్మతి. చెడు చేస్తే మనకి చెడు వస్తుంది, మంచి చేస్తే మంచి వస్తుంది అని కర్మ సిద్ధాంతం యొక్క మౌలిక ప్రభావాన్ని మన జీవితంలో తెలుసుకోవడమే సన్మతి. ఏ జంతువును చంపకుండా సకల జంతువులను రక్షించాలి అని తెలుసుకోవడమే సన్మతి. అందరికీ సన్మతిని ప్రసాదించండి భగవాన్ అని ఆయన వేడుకుంటున్నారు. సబుకో సన్మతి దే భగవాన్. సంస్కృతిని మనకు ఎవరిస్తారు? ఎవరి సన్మతిని వారే సంపాదించుకోవాలి కదా. ఎలా అంటే, ధ్యానం ద్వారా, శ్వాస మీద ధ్యాస ధ్యానం ద్వారా, చిత్తవృత్తుల నిరోధం ద్వారా, విశ్వ ప్రాణశక్తి అవగాహన ద్వారా, నాడీ మండల శుద్ధి ద్వారా, దివ్య చక్షు ఉత్తేజితం ద్వారా ఎవరి మతిని ఎవరి సన్మతిని వారే తెచ్చుకోవాలి. సృష్టిలో ఎక్కడ ఇచ్చే నాదుడు లేడు, సంపాదించుకునే నాదులు మాత్రమే ఉన్నారు. My dear friends, my dear masters, my dear gods, Mahatma Gandhiji గారి యొక్క సంతతి ఈ భారతదేశం ఇకనైనా అవుగాక, ఇకనైనా అవుగాక, ఇకనైనా అవుగాక. భాగం 102. మూడు సత్యాలు. ఆధ్యాత్మిక జీవితం అది ఎవరిదైనా నిజంగా ఎంతో హాయిగా ఉంటుంది. ఎప్పటికప్పుడు తనను తాను చెక్ చేసుకుంటూ, తన గుణగణాలను మెరుగుపెట్టుకుంటూ, తానున్న పరిస్థితుల్లోనే శాశ్వత ప్రయోజనాల కోసం కృషి చేస్తూ సాగిపోయే ఆ జీవిత గమనం యొక్క రహదారి దివ్యంగా ఉండదు మరి. సరే, ఇప్పుడు ఓ సత్య సిద్ధాంతాన్ని చూద్దాం. We won't get what we desire. We will get only what we deserve. మనం కోరుకున్నది మనకు లభించదు, మనకు అర్హమైనదే మనకు లభిస్తుంది. వేటినైతే మనం ఆశిస్తూ కోరుకుంటూ ఉంటామో అవన్నీ మనవైపోవడం లేదు. వాస్తవానికి దేనిని పొందడం కోసమై మనకు అర్హత ఉంటుందో అది మాత్రమే మనది అవుతోంది. ఇంకొంచెం ముందుకు పోయి ఇంకొంచెం లోతైన రెండవ సత్యాన్ని తెలుసుకుందాం. We won't get what we deserve. We will get only what we need. అర్హమైనది దక్కకపోవచ్చు, కానీ మన నిజమైన అవసరం మాత్రం తప్పకుండా తీరుతుంది. నేను అంటే ఈ కనిపించే భౌతిక శరీరం మాత్రమే అనిపించే భ్రమ నుంచి నేను అంటే ఈ దృశ్య ప్రపంచానికి ఆధారమైన ఆత్మస్వరూపాన్ని అన్న అవగాహన వచ్చిన తర్వాత ఆత్మ పరిణతిని మించిన శ్రేయస్సు ఇంకేముంటుంది? అంచేత ఇంకా అప్పటి నుంచి అర్హత ఉంది కదా అని వర్తమాన ఆధ్యాత్మిక జీవితానికి అంతగా ఉపయోగించని భౌతిక జీవిత కోరికలు మనకు తీరవు. కేవలం ఏవేవి లభిస్తే మన ఆధ్యాత్మిక ఎదుగుదల మరింత ఎక్కువగా సాధ్యపడుతుందో అటువంటివి మాత్రమే మనం అవుతాయి. ఇంకా ముందుకు పోయి అత్యంత లోతైన మూడో సత్య సిద్ధాంతాన్ని చూద్దాం. We won't get what we need. We will get only those have that Are needed for the society through us. మన అవసరాలు తీరకపోవచ్చు, కానీ మన ద్వారా సమాజ ప్రగతికి అవసరాలు ఏవైతే ఉన్నాయో అవి మటుకు తప్పకుండా తీరుతాయి. ధ్యానిగా, యోగిగా తన జీవిత వైచిత్ర్యాన్ని అంతరంగంలోని వీక్షించుకున్న ఒకానొక ఆత్మజ్ఞానికి ఏ భౌతిక ఆధ్యాత్మిక అవసరాలైనా ప్రత్యేకించి ఏముంటాయి? తనలోని బ్రహ్మ పదార్థమే సకల జీవరాశిలోనూ స్థితమై భాసిల్లుతోందని గ్రహించిన బ్రహ్మజ్ఞానికి సొంత పరిణితి అంటూ విడిగా ఏముంటుంది? తన వాతావరణాన్ని, సమాజాన్ని అన్ని విధాలా ఉద్ధరించే కార్యక్రమంలో అంకిత భావంతో మునిగి ఉంటాడు నిజమైన జ్ఞాని. అప్పుడు నా ద్వారా ఏం జరిగితే అది సమాజ ప్రగతికి తోడ్పడుతుందో అవి మాత్రమే నాకు లభిస్తుంటాయి అన్న సద్యోస్ఫూర్తి కలిగి ఉంటాడు. భాగం 103. బుద్ధియోగం ధ్యాన జీవితం. ఎంత భాగ్యమో, ఎంత సౌఖ్యమో బుద్ధియోగం ధ్యాన జీవితం. మైత్రీదాయకం క్షాంతిపూరితం కరుణాధామం అహింసాధర్మం ఆనాపానసతి హంసయానం కర్మ క్షాళనం దివ్యనేత్రం నిర్వాణాత్మకం శూన్యభావం ప్రజ్ఞాకారకం మధ్యే మార్గం. ఎంత భాగ్యమో, ఎంత సౌఖ్యమో బుద్ధియోగం ధ్యాన జీవితం. భాగం 104. ముక్తి, పరిముక్తి, మహాపరిముక్తి. ముక్త స్థితులు 3. అవి 1 ముక్తి, 2 పరిముక్తి, 3 మహాపరిముక్తి. Buddha భాషలో ఇవే నిర్వాణం, పరినిర్వాణం, మహాపరినిర్వాణం. సాధనతో సమకూరు పనులు ధరలోన అన్నారు వేమన. ముక్తి సాధన మార్గాలు 3. 1 సాధన, 2 పరిసాధన, 3 మహాపరిసాధన. నిర్వాణం పొందిన వారిని అరిహంతులు అంటాం. మహాపరినిర్వాణం పొందిన వారిని బోధిసత్తులు అంటాం. మహాపరినిర్వాణం పొందిన వారిని Buddha అంటాం. ధ్యాన సాధన ద్వారా ముక్తి లభిస్తుంది అంటే శ్వాసానుసంధానం ద్వారా మాత్రమే చిత్తవృత్తి నిరోధం జరిగి ఆత్మానుభవం కలుగుతుంది. ఆత్మానుభవమే ప్రాథమిక ముక్తి. ఇకపోతే పరిముక్తి అన్నది పరిసాధన ద్వారానే లభిస్తుంది. ధ్యాన సాధన అన్నది సాధన అయినప్పుడు స్వాధ్యాయ సాధన పరిసాధన అవుతుంది. సృష్టిలోని సకల యోగీశ్వరుల, సకల జగద్గురువుల ధ్యానానుభవాలను, జ్ఞాన పాఠాలను కూలంకషంగా అధ్యయనం చేయటమే స్వాధ్యాయం అనబడుతుంది. మూడవ సాధన మహాపరిసాధన. దీని ద్వారానే మహాపరిముక్తి మహాపరినిర్వాణం పొందుతాం, మరి బుద్ధుళ్ళం అవుతాం. ఈ మూడవ సాధనే సజ్జన సాంగత్య సాధన. మనకన్నా ఉన్నత జ్ఞాన స్థితిలో ఉన్న వారందరి నుంచి సదా ముఖతః నేర్చుకోవడం, మనకన్నా అల్ప జ్ఞాన స్థాయిలో ఉన్న వారందరికీ సదా ముఖతః జ్ఞానాన్ని బోధించడం, ఇదే సజ్జన సాంగత్య మహాపరిసాధన అనబడుతుంది. ధ్యానం ద్వారా ముక్తి, ధ్యాన స్వాధ్యాయాల ద్వారా పరిముక్తి, ధ్యాన స్వాధ్యాయ సజ్జన సాంగత్యాల ద్వారా మహాపరిముక్తి. స్వంత ముక్తి కోసం పాటుపడినప్పుడు ముక్తి లభిస్తుంది. కొంతమంది ఇతరుల ముక్తికి అహర్నిశలు పాటుపడినప్పుడు పరిముక్తి లభిస్తుంది. సకల ప్రాణకోటి ముక్తికి అహర్నిశలు శ్వాస ఉన్నంత కాలం, దేహం ఉన్నంత కాలం కృషి సల్పితే మహాపరిముక్తి లభిస్తుంది. పిరమిడ్ మాస్టర్లందరూ మహాపరిసాధకులు, పిరమిడ్ మాస్టర్లందరూ మహాపరిముక్తి కాముకులు, పిరమిడ్ మాస్టర్లందరూ బుద్ధుళ్ళు. భాగం 105. సత్యమే దైవం. నోటిలోని మౌనం, మనస్సులోని శూన్యం, దాని పేరు ధ్యానం, దాని పేరు ధ్యానం. మాటలోని ఎరుక, మాటలోని సత్యం, దాని పేరు జ్ఞానం, దాని పేరు జ్ఞానం. ఆత్మలోని శాంతం, ఆత్మలోని అభయం, దాని పేరు మోక్షం, దాని పేరు మోక్షం. చేతలోని న్యాయం, చేతలోని వినయం, దాని పేరు ధర్మం, దాని పేరు ధర్మం. ధ్యానమే భోగం, జ్ఞానమే మోక్షం, సత్యమే దైవం. ఆంధ్ర రాష్ట్రంలో అందరికీ ధ్యానం ధ్యానం, భారతదేశంలో అందరికీ జ్ఞానం జ్ఞానం, భూమండలంలో అందరికీ మోక్షం మోక్షం. నోటిలోని మౌనము, మనస్సులోని శూన్యము, దాని పేరు, దాని పేరు ధ్యానము, ధ్యానము, ధ్యానము. మాటలోని ఎరుక, మాటలోని సత్యము, మాటలోని ఎరుక, మాటలోని సత్యము, దాని పేరు జ్ఞానము, జ్ఞానము, జ్ఞానము. నోటిలోని మౌనము, మనస్సులోని శూన్యము, దాని పేరు, దాని పేరు ధ్యానము, ధ్యానము, ధ్యానము. ఆత్మలోని శాంతము, ఆత్మలోని అభయము, ఆత్మలోని శాంతము, ఆత్మలోని అభయము, దాని పేరు మోక్షము, మోక్షము, మోక్షము. నోటిలోని మౌనము, మనస్సులోని శూన్యము, దాని పేరు, దాని పేరు ధ్యానము, ధ్యానము, ధ్యానము. చేతలోని న్యాయము, చేతలోని వినయము, చేతలోని న్యాయము, చేతలోని వినయము, దాని పేరు ధర్మము, ధర్మము, ధర్మము. నోటిలోని మౌనము, మనస్సులోని శూన్యము, దాని పేరు, దాని పేరు ధ్యానము, ధ్యానము, ధ్యానము. ధ్యానమే భోగము, జ్ఞానమే మోక్షము, ధ్యానమే భోగము, జ్ఞానమే మోక్షము, సత్యమే దైవము, దైవము, దైవము.